హాయ్ అండి, this is Ayodhya YouTube channel. మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే మీకు తయారు చేసి చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మీకు బాగా అర్థమవుతుంది. ఇది వచ్చేసరికి ప్యూరు కొబ్బరి నూనె అండి, గానుగ దగ్గర నుంచి తెప్పించాను. ఇది ఐరన్ కడాయి, ఈ ఐరన్ కడాయిలోనే నేను కొబ్బరి నూనె కాస్తాను. ఇవి వచ్చేసరికి ఉల్లిపాయ తోళ్ళు అండి, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ తోళ్ళు కూడా వేస్తారు. ఇది వచ్చేసరికి మాచిపత్రి అండి, మర్మం ఉన్నా వేసుకోవచ్చు, మాచిపత్రి అయినా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి గులాబీ పూలు. ఈ మాచిపత్రి మర్మము ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, వదిలేసేయండి, స్కిప్ చేసేయండి, పర్లేదు. ఇవి వచ్చేసరికి మందారాకులు, ఇవి వచ్చేసరికి వేపాకులు. మందార పూలు అయితే మీ దగ్గర ఎన్నుంటే అన్ని వేసుకోండి, ఇబ్బంది లేదు. ఈ మందారాకులు, మందార పూలు, వేపాకు, ఉల్లిపాయ తోళ్ళు మాత్రం కంపల్సరీ వేసి కాసుకోండి. మీకు హెయిర్ బాగా, హెయిర్ ఫాల్ బాగా తగ్గి బాగా హెయిర్ కూడా పెరిగిద్దండి. ఇవన్నీ కలిపి మిక్సీకి కూడా వేసుకోవచ్చు, కానీ నేను కచ్చాబచ్చాగా దంచుదామని చెప్పి రోట్లో వేసి దంచి కొబ్బరి నూనెలో కలుపుతానండి. ఇందులో మీరు కలోంజి సీడ్స్, మెంతులు కూడా వేసుకోవచ్చు. మా అమ్మాయి నేను వారానికి రెండుసార్లు మెంతులు, గోరింటాకు, మందార పూలు కలిపి తలకు పెట్టుకుంటామండి. అందుకని మంద మందార పూలు ఇవే వేస్తున్నాను, మెంతులైతే నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే మెంతులు కూడా వేసుకోవచ్చు, కలోంజి సీడ్స్ కూడా వేసుకోవచ్చు. వేపాకు కూడా కంపల్సరీగా వేయండి, వేయకుండా ఉండకండి. పేను గొరుకుడికి ప్లస్ చుండ్రుకి బాగా వేపాకు పనిచేస్తుంది. మనం వేసింది ఇగుర్లే కాబట్టి లేత చిగుర్లు కాబట్టి బాగా పనిచేస్తుందండి. అలా అన్నీ దంచేసుకొని వన్ బై వన్ కొబ్బరి నూనెలో కలుపుకోవడమే. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా కష్టపడి తీశానండి వీడియో, ఒక్కదాన్ని తీసుకోవడం అయిపోయింది వీడియో. కొబ్బరి నూనెలో వన్ బై వన్ కలిపేసి మనం చేత్తో మ్యాష్ చేస్తాం కదండి, అంటే ఎలా మనం చపాతీ పిండి ఎలా కలుపుతాం కదా, అలా చేత్తో మ్యాష్ చేస్తున్నట్లు కలిపేయాలన్నమాట. భృంగరాజా తీసుకురావడం మర్చిపోయానండి హడావిడిలో. ఇప్పుడు వెళ్ళి భృంగరాజా తీసుకొచ్చి మళ్ళీ కలుపుతాను. ఇదిగోండి భృంగరాజా తీసుకొచ్చాను, కుండీల్లో వేసుకున్నాను నేను. ఇది గుంటకరడాకు అంటారు, భృంగరాజా అంటారు. ఇది కట్ చేసేసి దాంట్లో కలిపేసి ఓవర్ నైట్ అయితే ఉంచండి. కంపల్సరీగా ఓవర్ నైట్ నాననివ్వండి. అప్పుడు బాగా కొబ్బరి నూనె అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. కొబ్బరి నూనె కలిపేసి మూత పెట్టి నేను ఓవర్ నైట్ ఉంచేస్తానన్నమాట. ఓ రెండు సార్లు కలపండి, నైటు పగలంతా ఉంటుంది కదా, నైట్ కలిపి పక్కన పెట్టేసేయండి. రెండు మూడు సార్లు కలపండి. పొద్దున్నే కాస్తానని చెప్పాను కదండి. ఇదిగో పొద్దున్నే నాకు ఒక ఆరు మందార పూలు దొరికినాయి. మీకు ఇందాక చెప్పాను కదండి ఎన్ని పూలున్నా వేసుకోవచ్చని. మనం కాయలేదు కదండి, కాయకపోయినా చూడండి కలర్ అంటే కొబ్బరి నూనె అవన్నీ బాగా అబ్జర్వ్ చేసుకుందనమాట. ఇప్పుడు కట్ చేసిన మందార పూలు వేసేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. సిమ్ములోనే కాద్దాం, హైలో మాత్రం కాయకూడదండి.
హైలో పెడితే ఏమవుతుందంటే నూనె పొంగిపోద్ది, ప్లస్ అన్నీ త్వరగా మాడిపోయి కొబ్బరి నూనె మాడు వాసన వస్తుంది. ఆ మాడిన స్మెల్ అందరికీ నచ్చదండి. ఇది నూనె కాయటమే కదని ఫార్వర్డ్ చేశానండి. నాలుగైదు సార్లు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా నూనె అయితే కాగబెట్టుకుందాం. నేను హైలో అయితే పెట్టలేదండి, సిమ్లోనే ఉంచాను. అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. చాలామంది ఏం చేస్తారంటే కొబ్బరి నూనె ఆకులు అవన్నీ బాగా మాడేదాకా ఉంచుతారు. మనం స్టవ్ ఆపేస్తాం, నూనె వేడిగానే ఉంటుంది, ఆ వేడికి ఇంకొంచెం మాడిపోద్ది. అలా కాదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా నూనెలో కాగబెట్టి ఆ తర్వాత స్టవ్ ఆపేస్తాం. ఆ నూనె వేడికి ఇవి ఇంకా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. నూనె కాసే పద్ధతి అదండి. లేకపోతే మనం ఆల్రెడీ మార్చేసి మళ్ళీ నూనె వేడికి ఇంకా మాడిచే మాడిపోతే నూనె ఇంకా అసలు మనకు తలకి రాసుకున్నా కూడా మాడు వాసన, ఏదో మాడిపోయిన వాసన వస్తుంది, కానీ కొబ్బరి నూనె వాసన అయితే అస్సలు రాదండి. దయచేసి అలా చేయకండి. అలా చేశారంటే నూనె కూడా అసలు ఏం పనిచేయదండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికి ఆరిపో ఇంకొంచెం ఏగిపోతాయి. చల్లారిపోయిందండి. నేను ఒక గిన్నె తీసుకున్నాను, స్ట్రైనర్ తీసుకొని దాని మీద ఒక క్లాత్ వేసి ఈ నూనె అంతా వడకట్టి బాటిల్కి పోసేసుకుందామండి. తర్వాత ఆ పిప్పంతా మళ్ళీ పిండొచ్చు అనమాట. మన చేతిలో శక్తి ఉన్నంత వాటికి ఆ పిప్పంతా వచ్చేదాకా పిండొచ్చు. నేను సగం పిప్పే వేస్తున్నానండి, ఆ పిప్పంతా ఒకేసారి పిండలేనని చెప్పేసి నూనెంతా వంపేశాను. ఆ స్ట్రైనర్ తీసి ఆ బాండీ తీసి పక్కన పెట్టేసి ముందు ఆ గిన్నెలో నూనె బాటిల్లో పంపుకుంటానండి. చేయి తగిలినా చేసినా బా గిన్నె ఒలిగిపోయింది అనుకోండి, ఇప్పుడు దాకా పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోద్ది. అందుకని బాటిల్లోకి నేను ముందు వంపేసుకుంటాను. తర్వాత పిప్పి పిండి మీకు చూపిస్తాను. ఆ పిప్పిలో కూడా చాలా కొబ్బరి నూనె ఉంటుందండి. చూడండి, పిండుతాను. అలా ఏలుకు చుట్టేసుకొని పిండేయడం చూడండి. ఇది అయిపోయిందండి. తీసి పక్కన పెట్టేసి ఆ కథమాది కూడా వేసి పిండేసేద్దాం. మొత్తం తుడిచి శుభ్రంగా వేసేసానండి. ఇది కూడా పిండేసేసి ఆ బాటిల్లోకి వంపేసుకుందాం. నిజంగా చాలా హెయిర్ గ్రోత్ ఆయిల్ అండి. మనకి చుండ్రు కూడా రానివ్వదండి, ఎందుకంటే వేపాకేసాం కాబట్టి చుండ్రు కూడా రానివ్వదు. తప్పకుండా ట్రై చేయండి. మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇందాకటి మిగిలింది కదా, అది ఇందులోకి పోసేస్తున్నాను అనమాట.
పిప్పిలో వచ్చిన కొబ్బరి నూనె అండి అది. స్మెల్ మాడిపోయిన స్మెల్ కానీ మరీ జిడ్డు జిడ్డుగా ఉండటం కానీ కూడా ఉండదండి. కొబ్బరి నూనె చాలా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.